బాలీవుడ్ ప్రముఖ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. 89 ఏళ్ల వయసులో తన 90వ పుట్టినరోజుకు కొద్ది రోజుల ముందే ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషాద వార్త బాలీవుడ్లో తీవ్ర విషాదాన్ని నింపింది. He-Man of Bollywood గా పేరుగాంచిన ధర్మేంద్ర మరణంతో సినీ ప్రపంచం దిగ్భ్రాంతికి గురైంది. బాలీవుడ్ వెటరన్ నటుడు ధర్మేంద్ర కన్నుమూశాడు. 89 ఏళ్ల వయసులో సోమవారం ఉదయం అతడు తుది శ్వాస విడిచాడు. కొన్ని రోజుల కిందటే అతడు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి చికిత్స తీసుకుంటున్న విషయానికి తెలిసిందే. బాలీవుడ్ వెటరన్ నటుడు ధర్మేంద్ర కన్నుమూశాడు. తన 90వ పుట్టిన రోజుకు కొన్ని రోజుల ముందే అతడు తీవ్ర అనారోగ్యంతో మరణించాడు. దీంతో బాలీవుడ్ తీవ్ర విషాదంలో మునిగిపోయింది. He man of బాలీవుడ్గా అతడు పేరుగాంచాడు. కొన్నాళ్లుగా తీవ్ర అనారోగ్యంతో అతడు చికిత్స తీసుకుంటున్న విషయానికి తెలిసిందే. అంతేకాదు, ఈ నెల ప్రారంభంలో అతడు చనిపోయాడంటూ తప్పుడు వార్తలు కూడా వచ్చాయి. బ్రీచ్ కాండీ ఆసుపత్రిలో చికిత్స పొందిన తర్వాత అతడు కోలుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. అయితే సోమవారం ఉదయం మళ్లీ ధర్మేంద్ర జుహూ నివాసానికి భారీ భద్రతతో పాటు అంబులెన్స్ చేరుకోవడం కలకలం సృష్టించింది. ఆ తరువాత ధర్మేంద్ర కన్నుమూసినట్లు నివేదికలు వచ్చాయి. అంబులెన్స్ రాక, భద్రత పెంపు. బాలీవుడ్ ప్రముఖులైన నటుడు ఆమిర్ ఖాన్ తెల్లటి దుస్తుల్లో కారులో రావడం కనిపించాడు. అతని వెంట ధర్మేంద్ర, షోలే సహనటుడు Amitabh Bachchan అలాగే అతని కుమారుడు Abhishek Bachchan కూడా చేరుకున్నాడు. నెల ప్రారంభంలో వచ్చిన తప్పుడు వార్తలు ఆ సమయంలో హేమమాలిని కూడా స్పందిస్తూ, చికిత్సకు స్పందిస్తూ కోలుకుంటున్న వ్యక్తి గురించి బాధ్యతగల ఛానల్స్ తప్పుడు వార్తలను ఎలా వ్యాప్తి చేస్తాయి? ఇది క్షమించరానిది, అత్యంత అగౌరవంగా, బాధ్యతారాహిత్యంగా ఉంది. దయచేసి కుటుంబానికి తగిన గౌరవం, గోప్యత ఇవ్వండి అని కోరింది. డిసెంబర్ 8న ధర్మేంద్రకు 90 ఏళ్లు నిండాల్సి ఉంది. ధర్మేంద్ర రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదట Prakash Kaur, ఆ తర్వాత నటి హేమమాలినిని పెళ్లి చేసుకోవడం విశేషం. బాలీవుడ్ స్టార్ హీరోలు అయిన సన్నీ డియోల్, బాబీ డియోల్ ధర్మేంద్ర మొదటి భార్య సంతానం. రెండో భార్య హేమమాలిని బాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో ఒకరని తెలిసిందే. Dharmendra blockbuster hit movie షోలేలో వీరు పాత్రలో నటించారు. ఇదే కాకుండా ధర్మేంద్ర అలీబాబా ఔర్ 40 చోర్, దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ, ఘాయల్, లోఫర్ వంటి తదితర సినిమాల్లో నటించి మెప్పించారు. ధర్మేంద్ర చివరిసారిగా 2024 సంవత్సరంలో షాహీద్ కపూర్, కృతి సనన్లతో కలిసి తేరీ బాతోన్ మే ఐసా ఉల్జా జియా సినిమాలో వెండితెరపై కనిపించాడు. అయితే శ్రీరామ్ రాఘవన్ దర్శకత్వంలో అగస్త్య నందాతో కలిసి Ikkiis మూవీలో ధర్మేంద్ర నటించాల్సి ఉంది. ధర్మేంద్ర మరణంతో బాలీవుడ్ ఒక గొప్ప నటుడిని కోల్పోయింది. సినీ చరిత్రలో తనదైన ముద్రవేసిన ఆయన ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.